కృష్ణా జిల్లా మచిలీపట్నంలో ఘనంగా పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకల్లో Janasena పార్టీ జిల్లా అధ్యక్షులు బండ్రెడ్డి రామకృష్ణ పాల్గొని కేక్ కట్ చేశారు. ప్రజా సమస్యల పరిష్కారం దిశగా కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని రామకృష్ణ తెలిపారు. గత YCP ప్రభుత్వంలో ప్రజా సమస్యలు పట్టించుకోలేదన్నారు. పవన్ కళ్యాణ్ నేతృత్వంలో అనేక పోరాటాలు చేశామని, పవన్ కళ్యాణ్ మద్దతుతో రాష్ట్రంలో కూటమి సర్కారు ఏర్పడిందన్నారు. పవన్ కళ్యాణ్ 5 శాఖలు సమర్థవంతంగా నిర్వహిస్తున్నారని రామకృష్ణ తెలిపారు.
గారి పుట్టినరోజు సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాం. మరి మా నాయకులు పవన్ కళ్యాణ్ గారు గత ఎలక్షన్ ముందు నుంచి పోరాడుతూ ఉన్నారు. గత 10 సంవత్సరాల నుంచి పోరాడుతూ ఈసారి ప్రభుత్వం ఏర్పడే దిశగా కీలక పాత్ర పోషించారు. ఇటు రాష్ట్ర ప్రభుత్వంలోను అటు కేంద్ర ప్రభుత్వంలోను ఆయన కష్టం ఫలించి ఈ రోజున ప్రభుత్వం మరి ప్రజలకు అందించాల్సిన ఫలాల్ని అందించగలుగుతుంది. సూపర్ 6 అయితేనేమి, అలాగే మంచినీటి గ్రామాల్లోకి వెళ్తే ఇందాక చెప్పుకున్నట్టుగా ప్రతి గ్రామంలోనూ చక్కటి మంచినీళ్ళు దొరుకుతా ఉన్నాయి. అలాగే రోడ్లు, అంత క్రితం ప్రభుత్వంలో మరి రోడ్లు అనేది ఎక్కడున్నాయో కనిపించేవి కాదు, మామూలుగా చాలా ఇబ్బందులు పడుతూ ఉండేవాళ్ళం ఏ వాహనం మీద వెళ్ళినా. ఇవాళ రోజున చూస్తే 14 నెలలు అయింది ఖచ్చితంగా ప్రభుత్వం ఏర్పాటు చేసి. 14 నెలల్లో ఎంతో అభివృద్ధి సాధించాం ఈ రాష్ట్ర ప్రభుత్వంలో, ఈ ఉమ్మడి ప్రభుత్వంలో ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ గారు నిర్వహిస్తున్నటువంటి ఈ 5 శాఖలు చాలా దిగ్విజయంగా చేస్తా ఉన్నారు. రాబోయే మరి 3.5 సంవత్సరాల్లో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తారు పవన్ కళ్యాణ్, నిర్వహించబోతా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు మన రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి. అలాగే మరి సూపర్ 6ని దిగ్విజయంగా నిర్వహించాం. మొన్న ఆగస్ట్ 15న మహిళా శక్తి పేరు మీదుగా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని రాష్ట్ర మహిళలందరికీ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు అందజేశారు. మరి అది చాలా